Hello everyone, welcome back to my channel Kalavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ పరమశివుణ్ణి నేనైతే కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వచ్చేస్తే ఈ వీడియోలో వైకుంఠ చతుర్దశి పూజా విధానం అయితే నేను చూపిస్తున్నాను. ఏ విధంగా పూజ చేసుకున్నాను ఏంటి అనేది. మీరందరూ కార్తీక మాసము ఉదయం పూట స్నానాలు పూజలు చేస్తున్నారా? ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి చీకట్లోనే తెల్లవారక ముందే దీపాలు వెలిగిస్తారు కదండి. ఇంకా అట్లా నదీ స్నానం అవి చేస్తున్నారా? కామెంట్ చేయండి. నేనైతే ఏం చేయట్లేదండి. నెలంతా కూడా నా వల్ల కాదు, ఓపిక లేదనేసి చేయలేదు. మనం నెలంతా చేయకున్నా ఒక మనకు పౌర్ణమి ముందు వస్తుంది కదా ఏకాదశి, ఆ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు ఈ 5 రోజులు పంచరత్నాలు అంటారండి. ఇంకా ఆ టైంలో మనం ఈ 5 రోజులు చేసుకున్నా సరిపోతుంది. నెలంతా వీలు కాని వాళ్ళు. ఇంకా అందులో భాగంగానే పౌర్ణమి ముందు రోజు వచ్చే చతుర్దశి ఉంది కదా, ఇంకా ఆ రోజు వైకుంఠ చతుర్దశి అంటారండి. వైకుంఠ చతుర్దశి రోజు మాత్రం వైకుంఠ వత్తి అనేసి ముట్టించుకుంటారండి. 365 వత్తుల్ని ఒకే వత్తిగా కలిపి ఉంటుంది. అది వైకుంఠ వత్తి అని అంటారు. దాన్ని అయితే ఆ రోజు మాత్రం 12 గంటలకు రాత్రి లింగోద్భవ టైంలో ముట్టిస్తారండి. కానీ నేను ఆ రోజు నైట్ వెళ్ళడానికి వీలవ్వదు అనేసి మార్నింగ్ వైకుంఠ చతుర్దశి రోజు ఉదయాన్నే ఇంకా టెంపుల్కి వచ్చేసి ఇంకా వత్తులైతే ముట్టించుకుంటున్నాను. ఇంకా అందులో భాగంగానే ఉదయాన్నే ఇంకా పూజ అయిపోయిన తర్వాత వత్తులైతే నేతి తడిపేసి మంచిగా తీసుకొచ్చేసానండి. ఇంకా విష్ణుమూర్తి దగ్గర ఇక్కడ ఇలా పూజ చేస్తున్నాను. వైకుంఠ చతుర్దశి రోజు విష్ణుమూర్తి సాక్షాత్తు ఆ పరమశివుణ్ణి పూజించాడంట. ఇలా వైకుంఠ వత్తి ముట్టించుకోవడం అనేది అందరికీ తెలియదు అనుకుంటాను. కొన్ని ప్రదేశాల్లో కొన్ని ప్రాంతాల వారికి ఇదైతే తెలియదండి. మా సైడ్ అయితే తెలుసు కాబట్టి నేనున్న సైడు ఇంకా అందరం ఇక్కడ ముట్టించుకుంటాం అనేసి మేము కూడా ముట్టించుకుంటామండి. మా అమ్మ వాళ్ళ ఊరు సైడు, మా కొన్ని ప్రదేశాల సైడ్ అయితే లేదు నాకు తెలిసి. ఇంక ఇప్పుడు మాత్రం అందరూ తెలుసుకుంటున్నారని అనుకుంటున్నాను. ఎంతమందికి తెలుసు తెలియదు అనేది కామెంట్ చేయండి. ఇంకా తర్వాత అందరూ నది స్నానాలు చేస్తున్నారా? కార్తీక మాసం పాటిస్తున్నారా? నెల రోజులు ఉపవాసాలు ఉంటున్నారా అండి? మంచిదే కదండి. ఉపవాసాలు ఉన్నా నెల రోజులు పూజలు చేసినా మంచిదే. కానీ మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కూడా చాలా ముఖ్యమండి. ఆరోగ్యాన్ని కాపాడుకున్న తర్వాతనే ఏ పూజ అయినా, ఏ దేవుడు కూడా మనకి ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకొని నాకు ఉపవాసం ఉండమని ఎవరూ చెప్పరండి. ఈ వీడియో ద్వారా మీ అందరికీ ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే మనము ఉపవాసాలు, పూజలు అన్నీ చేస్తుంటాము. కానీ ఏ ఉపవాసం అయినా మనము అతిగమించి చేయకూడదండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం ఆరోగ్యం చాలా ఖరాబ్ అయిపోతుంది అందరిది. ఉపవాసం అంటూ లేడీస్ ఇంట్లో పూజలు, ఎర్లీ మార్నింగ్ 3కి, 2కు అట్లా లేవడము, ఇంట్లో పనులు చేసుకోవడము, సూర్యోదయానికి ముందే పూజ చేయడం ఎంత ముఖ్యమో తెలుసు. కాకపోతే అది మన వీలుని బట్టి చేసుకోండి. వీలు కానప్పుడు మనం ఏ టైం చేసినా మనకు మంచిదే అండి. ఆ భగవంతుడు ఏమి మనల్ని శిక్షించడు. అలా అని మీరు ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవడం, నిద్ర లేకుండా తిండి తిప్పలు మానేసి ఏ పూజలు వ్రతాలు చేసినా తర్వాత బాధపడాల్సింది మనమే అండి. మన ఫ్యామిలీ, మన పిల్లలు, మన హస్బెండ్ వీళ్ళే బాధపడుతుంటారు. ఎవ్వరు బాధపడరు. అప్పుడు భగవంతుని మనం కోరుకునేది ఏంటి, తండ్రి నాకు ఇలాంటి శిక్ష వేసావు అని అడుగుతాం. కానీ అది ఎంతవరకు సహజం చెప్పండి? మనం చేసిన తప్పు వల్లనే కదా. భగవంతుడు ఏం మనల్ని అలా తిండి తిప్పలు మానేసి ఉండమనలేదండి. మన ఓపికకు తగ్గట్టు మనం ఉండాలి.
ఇంకా ఈ సోషల్ మీడియా ఎఫెక్ట్ వల్ల జనాలలో భక్తి పెరిగింది. అలాగే చాదస్తం కూడా పెరిగిందండి. భక్తి కంటే అందులో చాదస్తం ఎక్కువ కనపడుతుంది. ఇంక నేను చెప్పిన విషయాలు మీ అందరికీ ఎంతవరకు కరెక్ట్ అనిపించిందో నాకైతే తెలియదు గానీ, వీడియో చివరి వరకు చూసారుగా, చూసినాక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.